టమోటో రైతులందరికీ నమస్కారము. ఈరోజు కలకడ టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. ఇరవై తారీఖు తీసుకుంటే ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు. కలకడ టమాటా మార్కెట్లో అయితే ఇప్పుడు దాకా జరిగిన వేలం పాటలు మాత్రమే ఈ రేట్లు. మళ్ళా రేట్లు మారితే మాత్రం మళ్ళీ ఇంకో వీడియో అయితే అప్డేట్ చేస్తాను. ఇప్పుడు దాకా జరిగిన వేలం పాట తీసుకుంటే మనకు అరవై రూపాయల కానించి స్టార్టింగు నూట యాభై రూపాయలు అయితే టాప్ రేటు. ఇప్పుడు దాకా జరిగిన వేలం పాటలో స్టార్టింగ్ ప్రైస్ వచ్చి అరవై రూపాయలు, టాప్ వచ్చి నూట యాభై రూపాయలు. వస్తున్న కాయలు అయితే క్వాలిటీలు అయితే లేవు. ఇంకా మనకు థర్డ్ క్వాలిటీ కలుసుకుంటే అరవై డెబ్బై ఐదు తీసుకుంటున్నారు. మన సెకండ్ క్వాలిటీ తీసుకుంటే ఎనభై రూపాయలు కాంచి నూరు రూపాయల వరకు అయితే తీసుకుంటున్నారు. ఇంకా మన ఫస్ట్ క్వాలిటీ కాయలు తీసుకుంటే, అంటే ఉన్న కాయలు ఫస్ట్ క్వాలిటీ తీసుకుంటే నూరు రూపాయలు పై నుంచి స్టార్ట్ అవుతున్నాయి, నూట ముప్పై నూట నలభై వరకు అయితే తీసుకుంటున్నారు. ఇప్పుడు దాకా నూట యాభై రూపాయలు ఒకలాంటి టాప్ పడింది. ఇప్పుడు దాకా మాత్రం ఈ రేటు మళ్ళీ పెరిగే టాప్ రేటు పెరిగే అవకాశం అయితే ఉంది. ఇంకా మనం పాలకూర తీసుకుంటే మనకు నూట యాభై నూట అరవై నుంచి మనకు రెండు వందల రూపాయల వరకు అయితే పోతుంది పాలకూర టమాటా మార్కెట్లో. ఇంకా మనకు హొసూరు తీసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల యాభై అరవై డెబ్బై తీసుకుని స్టార్ట్ అయితే నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేటు హొసూరు. ఇవి ఇప్పుడు దాకా టమాటా మార్కెట్ సమాచారం.